ఈ రోజు అనకాపల్లి పట్టణంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో కశింకోట మండలం నుంచి అరవై మంది యువకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పథకాలకి ఆకర్షితులై అనకాపల్లి నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మలసాల భరత్ కుమార్ సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. యువకులు అందరికీ పార్టీ కండువా వేస్తూ భరత్ కుమార్ సాదరంగా పార్టీలోకి వారిని ఆహ్వానించారు. యువకులు వైఎస్ఆర్సీపీ పట్ల ఆకర్షితులై చేరడం వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీ అనకాపల్లిలో మరింత బలోపేతం అవుతుందని అనకాపల్లి నియోజకవర్గ అభ్యర్థి భరత్ ఆశాభావం వ్యక్తం చేశారు.
మండలం నుంచి సుందరయ్యపేట గ్రామం, అలాగే చరకాం నుంచి మన కశింకోట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో, జెడ్పీటీసీ శ్రీధర్రాజు గారి ఆధ్వర్యంలో, అలాగే పెద్దలు ప్రకాష్ గారు, అలాగే సర్పంచ్ వాసు గారి ఆధ్వర్యంలో దాదాపు అరవై మంది టీడీపీ మరియు జనసేన నుంచి కార్యకర్తలు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అందరూ యువకులు చాలా ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారు యువతకి అవకాశం కల్పించారు, నాలాంటి యువతకి అవకాశం కల్పించారు కాబట్టి మీతో మేము ఉంటామన్నా అని చెప్పి వాళ్ళందరూ కూడా నాతో పాటు జర్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని, జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడి రానున్న ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలిపిస్తామని నా నాకు అండగా ఉందామని వచ్చారు. వాళ్ళందరికీ సాధారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దల తరఫున, నాయకుల తరఫున స్వాగతం తెలుపుతున్నాం. అదే విధంగా ఏ విధంగానైతే ఇంతమంది నా ఇంతమంది యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారో, ఈ రోజు నుంచి మొదలుకొని ప్రతిరోజు జాయినింగ్స్ ఉండేలాగా నాయకులందరూ కృషి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనకాపల్లిలో మళ్ళీ అసెంబ్లీలో, పార్లమెంట్ లో మంచి మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ, దీనికి సహకరించిన మన దండి నాయుడు గారు, అలాగే సుందరయ్యపేట మరియు చరకం ఆ ఆ డివిజన్లో ఉన్న నాయకులు అందరూ మంచిగా సహకరించి మంచి వర్క్ చేసి ఆ జోన్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ కి మంచి పట్టు ఉంది. పోయినసారి వచ్చిన మెజార్టీ కంటే డబుల్ మెజార్టీ వచ్చేలాగా వాళ్ళందరూ కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జగన్. పరిణామం యువకులందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలుకుతామని నాతో కలిసి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు యువతకు అవకాశం కల్పించారన్న మీతో పాటు మీకు అండగా ఉండి రానున్న ఎన్నికల్లో మీకు సపోర్ట్ గా ఉండి మంచి మెజార్టీతో గెలిపిస్తామని కశింకోట మండల పెద్దల ఆధ్వర్యంలో జాయిన్ అవడం జరిగింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకుల తరఫున వాళ్ళందరినీ స్వాగతిస్తున్నాం. అదే విధంగా వాళ్ళకు కూడా నేను మాట ఇచ్చాను, జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడూ వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కానీ నేను అండగా ఉంటాను.
అదేవిధంగా వాళ్ళ గ్రామాల అభివృద్ధికి నా వైపు నుంచి పూర్తి మద్దతు, పూర్తి సహకారం అందిస్తానని తెలియజేయడం జరిగింది. మేమందరం కలిసి కలిసికట్టుగా రానున్న ఎన్నికల్లో విజయానికి అంటే మంచి మెజారిటీతో విజయం సాధించాలనేటువంటి ఒక మంచి నిర్ణయంతో మొన్నటి నుంచి డోర్ టు డోర్ కూడా ప్రారంభించడం జరిగింది. దానికి రెండు మండలాలు మరియు పట్టణం నుంచి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుంచి, నాయకుల నుంచి మంచి సంపూర్ణమైన మద్దతు లభించి, అంటే మొన్న ముహూర్తానికి దాదాపు అన్ని గ్రామాల నుంచి ఒకటే టైంకి పెద్ద ఎత్తున డోర్ టు డోర్ ప్రారంభించడం జరిగింది. దానికి మా నాయకులందరికీ, పెద్దలందరికీ, కార్యకర్తలకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇదే విధంగా రానున్న యాభై రోజులు కష్టపడి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి చేసిన సంక్షేమం ఏ విధంగా ఉందో వాటిని వివరించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు గెలిపించాలనేటువంటి దాన్ని ప్రజలందరిలోకి తీసుకెళ్లి ఇదే ఉత్సాహంతో రానున్న యాభై రోజులు పనిచేయాలని వాళ్ళందరినీ కోరుకుంటూ, అదేవిధంగా మా నాయకులు కూడా ఎంతో సమన్వయంగా, నేను కొత్తగా వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఉన్న నాయకులందరూ ఒకప్పుడు నాయకుల్ని తయారు చేసిన వాళ్ళు, గెలిపించిన వాళ్ళు కాబట్టి వాళ్ళందరి సలహాలు, వాళ్ళందరి సూచనలు నేను ఫాలో అవుతూ ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేటువంటి దాన్ని ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. కాబట్టి మా నాయకులందరినీ రానున్న యాభై రోజులు కష్టపడి ఏ విధంగానైతే రెండు వేల పంతొమ్మిదిలో మంచి మెజార్టీతో ఇక్కడ అమర్నాథ్ గారిని అలాగే ఎంపీ సత్యవతమ్మ గారిని గెలిపించారో, రానున్న ఎన్నికల్లో కూడా దానికంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించడానికి అందరూ కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై జగన్. అవి మేము పట్టించుకోలేదు. ఎందుకంటే మా నాయకులందరూ కూడా డే వన్ నుంచి నేను ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరానో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇక్కడ సమన్వయకర్తగా నియమించబడ్డానో ఆ రోజు నుంచి ప్రతి నాయకులు రెండు మండలాలు పట్టణం పట్టణంలోంచి కార్పొరేటర్లు కానీ అందరూ కూడా సంపూర్ణమైన మద్దతు తెలిపారు నాకు. ఈ సామాజిక మాధ్యమాల్లో వచ్చినట్టు వస్తున్నట్టు అన్ని ఫేక్, అవన్నీ ఏంటంటే ఒక చెడ్డ ప్రచారం, వాటిని ఎవరు పట్టించుకోవద్దు, అలాంటిది ఏమీ లేదు. అందరూ సమన్వయంగా వాళ్ళు నాకు ఇంకా బాగా హెల్ప్ చేసి ఏ విధంగా వాళ్ళు అప్పుడు అమర్నాథ్ గారిని గెలిపించారు, అంతకంటే ఎక్కువ కష్టపడాల్సి ఉంది ఇప్పుడు. ఎందుకంటే అన్ని పార్టీలు కలిసాయి ఇప్పుడు, వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలని మేము రాత్రి ఆల్మోస్ట్ పదకొండు పన్నెండు వరకు అందరూ సాయం చేస్తూ రేపు ప్రోగ్రామ్ అన్ని ఫిక్స్ చేస్తూ సహకరిస్తున్నారు. అందరూ కూడా చాలా సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. అలాంటి అపోహలు అంటే మా మధ్య డిస్టర్బెన్స్ పెట్టడానికి కానీ, ఏమైనా గ్యాప్ పెట్టడానికి కానీ, చిన్న కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి వస్తున్నటువంటి అవాస్తవమైన వార్తలు వాటిని ప్రజలు కూడా హర్షించట్లేదు. ప్రజలు ఎవరు కూడా నమ్మటం లేదు. అవి ఏదో రాస్తున్నారు, చేస్తున్నారు, ఏవో ఒకటి రెండు పత్రికల్లో వచ్చాయని చూసాను నేను కూడా. అవన్నీ ప్రజలు నమ్మట్లేదు, అది వాస్తవం కాదు కాదు కూడా.
అనకాపల్లి ప్రజలు ఎప్పుడూ కూడా మంచిని కోరుకుంటూ మంచి సంక్షేమ పథకాలు చేసేటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారని మలసాల భరత్ తెలిపారు. విలేకరులతో నిర్వహించిన మీడియా సమావేశంలో మలసాల భరత్ మాట్లాడుతూ, పూర్వంలాగే అనకాపల్లి నియోజకవర్గ ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల పట్ల గడప గడపకి ఇంటికి వెళ్ళినప్పుడు తనను అత్యంత ఆదరణతో పలకరిస్తున్నారని, అదే విధంగా రాబోయే ఎలక్షన్స్ లో కూడా ఆశీర్వదిస్తామని వారు అనడం చాలా ఆనందదాయకంగా ఉందని, రాబోయే ఎలక్షన్స్ లో వైఎస్ఆర్సీపీని మరొక్కసారి అధికారంలోకి తీసుకురావడం ఖాయమని భరత్ ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చి ఓటు అడగడానికి ప్రజల ముందు వెళ్తున్న ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అని, మంచి చేస్తేనే ఓటు వేయండి అని దమ్ము ధైర్యం చెప్పేటువంటి వ్యక్తి మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అని మలసాల భరత్ కొనియాడారు.